నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసు నామ సంవత్సర రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సింహరాశి ఉగాది రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మక నాలుగు పాదాలు, పుబ్బ లేక పూర్వ పాల్గొని నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం సింహరాశిలో ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, అంటే సరి సమానంగానే ఉన్నాయి. తర్వాత రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. దీని అర్థం ఏంటి అంటే మీరు జీవితంలో సక్సెస్ అవుతున్నప్పుడు, జీవితంలో మంచి ఎదుగుదలలోకి వస్తున్నప్పుడు, లేక సమాజంలో ఏమైనా మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మిమ్మల్ని చూసి అభినందించే వాళ్ళు, సంతోషించే వాళ్ళు ముగ్గురుంటే, మీ ఎదుగుదలను చూసి సంతోషించిన వాళ్ళు అంటే ఈర్ష్యపడే వాళ్ళు, మిమ్మల్ని అవమానించే వాళ్ళు ఆరుగురు ఉంటారని అర్థం. సో ఈ ఆరుగురు మాటలు మనం లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన పని మనం చేసుకుంటూ పోతే జీవితంలో మంచిగా వృద్ధిలోకి వస్తాం. కాబట్టి రాజ్యపూజ్య అవమానం గురించి సింహరాశి వాళ్ళు పెద్దగా లెక్క చేయవలసిన అవసరం లేదు. ఇక తర్వాత మనం ఉగాది రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా నాలుగు గ్రహాల సంచారం ఆధారంగా చెప్పుకుంటాం. ఏమిటి ఆ నాలుగు గ్రహాలు అంటే గురువు గారు, శని భగవానుడు, రాహువు, కేతువు. గురువు గారు సంవత్సరానికి ఒకసారి రాశి మారుతారు. శని భగవానుడు రెండున్నర సంవత్సరాల నుండి మూడు సంవత్సరాలకు ఒకసారి, రాహు కేతువులు సంవత్సరానికి ఒకసారి రాశి మారుతారు. ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాలు కూడా రాశి మారుతున్నాయి. ఈ గ్రహాల గోచారం ఆధారంగానే మనం సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాము. దానికంటే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. మనం చెప్పుకునే సంవత్సర ఫలాలు, మాసవారీ ఫలితాలు, వార ఫలితాలు ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి. ఇవి కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే. మిగిలిన సెవెంటీ పర్సెంట్ అనేది మీరు పుట్టినప్పుడు మీ జాతకంలో ఉన్న గ్రహాల పొజిషన్ ఇప్పుడు జరుగుతున్న దశ అంతర్దశల మీద ఆధారపడి ఉంటుంది. మీకు కనుక యోగదాయకమైన దశలు జరుగుతూ ఉంటే ఏ సంవత్సరం అయినా సరే గ్రహాల గోచారం ఎలా ఉన్నా అనుకూలంగానే ఉంటుంది. ఒకవేళ మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు ఏవైనా ఇబ్బంది పెట్టేవి అయితే మాత్రం మీరు కొంత ఇబ్బంది పడాలి. సో మరైతే మా జాతకంలో జరిగే దశ అంతర్దశలు యోగదాయకమైనవా కదా ఎలా తెలుసుకోవాలండి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుని సంప్రదించవచ్చు. లేదా మన ఛానల్లో ఉగాది పర్వదినం సందర్భంగా ప్రత్యేకంగా ఒక ఆఫర్ అనేది రన్ చేస్తున్నాం. పీడిఎఫ్ ఆఫర్ అనేది రెండు వందల నలభై తొమ్మిది రూపాయలతోటి మీరు వచ్చే ఐదు సంవత్సరాలకు సంబంధించిన వార్ష ఫలాలతో పాటుగా మీ జాతకంలో ఉన్న యోగాలు, జాతకంలో జరుగుతున్న దశాంత దశ ఫలితాలు ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు.
దీనికి సంబంధించి పూర్తి సమాచారం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మన వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి, మీకు వివరాలన్నీ తెలుస్తాయి. ఇది కాకుండా మన ఛానల్లో శనివారాల్లోనూ పర్వదినాల్లోనూ మనం లైవ్లో అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాము. మీరు ఆ లైవ్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా కూడా మీకు జాతకంలో జరుగుతున్న దశ, అంతర్దశలు వీటి గురించి తెలుసుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ గోచారం ఆధారంగా సింహరాశి వారికి విశ్వవసు నామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పుకుందాం. ముందుగా గురుగ్రహ సంచారం. గురువుగారు మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పదవ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. పదవ స్థానంలో గురువుగారి సంచారం అనేది అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగం రావడం కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావచ్చు, కాస్త దూర ప్రాంతాలకు బదిలీలు కావచ్చు, ఇలా అన్ని విధాలు అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు బాగుంటుంది. పైగా గురువు గారు సింహరాశి వారికి పంచమ అష్టమాధిపతి. పంచమాధిపతి దశమంలో ఉన్నారంటే అన్ని విధాలా యోగిస్తుంది. ఈయన మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి మిథున రాశిలో పదకొండవ స్థానంలో లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. గురువుగారు కనుక లాభస్థానంలో సంచారం చేసినట్లయితే అన్ని విధాలా కూడా యోగిస్తారు. అందులోనూ మనిషి జీవితంలో కావలసినవన్నీ అందించే గ్రహం గురువుగారు. అంటే పుట్టినప్పటి నుండి వాక్కు కావచ్చు, కుటుంబం కావచ్చు, విద్య కావచ్చు, ధనం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అలానే వివాహం కావచ్చు, గృహం కావచ్చు, వాహనం కావచ్చు, సంతానం కావచ్చు, అలానే జ్ఞానము, ఆధ్యాత్మికం, వీటన్నింటినీ అందించే గ్రహం గురువుగారు. ఇటువంటి గురువుగారు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు అంటే అన్ని విధాలా కూడా యోగిస్తారు. అందులోనూ పంచమాధిపతి అష్టమాధిపతి అవుతూ లాభంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏం చెప్పుకోవాలి? ముందుగా సంతాన భాగ్యం ఉంటుంది. సింహరాశిలో ఎవరైతే గత కొంతకాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. మీ సంతానం అనేది జీవితంలో వృద్ధిలోకి వస్తుందని చెప్పుకోవాలి. అలానే వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరంలో లాభాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలానే ఉద్యోగులకి బాగానే ఉంటుంది. కాస్త కాంట్రాక్ట్ ఉద్యోగులైతే కనుక ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పనిలో ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఎండ్ ఆఫ్ the day మీకు శాలరీలో ఇంక్రిమెంట్లు రావడం కావచ్చు, మీ వర్క్కు తగ్గ మీ టాలెంట్ తగ్గ గుర్తింపు రావడం కావచ్చు, ఈ కాలంలో జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే పదకొండవ స్థానం అనేది ఫుల్ఫిల్మెంట్ అంటే సంతృప్తి వీటిని తెలియజేస్తుంది. ఈ స్థానంలో గురువు గారు సంచారం చేస్తున్నారు కాబట్టి జీవితంలో కాస్త సంతృప్తి అనేది ఉంటుంది. అది సంతానం పరంగానో, ఇంటి పరంగానో, వాహనాల పరంగానో, ఉద్యోగ వ్యాపారాల పరంగానో, ఆర్థికంగానో, ఆరోగ్యంగానో కాస్త సంతృప్తి అనేది ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత గురువు గారు పదకొండవ స్థానంలో సంచారం చేస్తూ మూడు, ఐదు, ఏడు స్థానాలను వీక్షిస్తుంటారు.
కాబట్టి వైవాహిక జీవితం బాగుంటుంది. వివాహపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గత కొంతకాలంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంవత్సరంలో వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే గత కొంతకాలంగా కాస్త ఎడబాటు పెడబాటుగా ఉంటున్న భార్యాభర్తలు మరలా తిరిగి కలిసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే ప్రేమికులకు కూడా బాగానే ఉంటుంది. ఐదో స్థానాన్ని గురువు గారు వీక్షిస్తున్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళని ఒప్పించి కాస్త లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. అలానే మీ స్నేహితుల ద్వారా ఏమైనా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. సో గురువుగారి గోచారం అనేది అన్ని విధాలా కూడా సింహరాశి వారికి యోగిస్తుంది. ఇదంతా ఎప్పటి వరకు? మే పదిహేను నుండి పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున గురువుగారు అతిచారంతో కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తారు. అది గురువుగారికి వచ్చే రాశి. అలానే ఇది పన్నెండవ స్థాన సంచారం అవుతుంది. గురువుగారు పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే కాస్త శుభవ్యయం అనేది ఉంటుంది. అంతే తప్ప గురువుగారు పన్నెండవ స్థానంలో ఉండడం వలన పెద్దగా నెగిటివ్గా ఉంటుందని చెప్పుకోవడానికి ఏమీ లేదు. తర్వాత ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురువుగారు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున వక్రించి ఆయన మిథున రాశిలోకి ప్రవేశం చేస్తారు. ఈ విశ్వవసు నామ సంవత్సరం మిగిలిన టైం అంతా కూడా ఈయన పదకొండవ స్థానంలో సంచారం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే గురువుగారి సంచారం అనేది ఈ సంవత్సరం అంతా కూడా మిథున కర్కాటక రాశుల్లో అన్ని విధాలా కూడా యోగదాయకమైన లాభదాయకమైన ఫలితాలను అందిస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. ఈయన మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి మీనరాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది సింహరాశి వారికి అష్టమ శని అవుతుంది. ఈ అష్టమ శని ప్రభావం గురించి ఇప్పటికే నేను ప్రత్యేకంగా ఇన్ డీటెయిల్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది కింద కామెంట్స్లో ఫస్ట్ కామెంట్గా పిన్ చేసి ఉంచుతాను. మీరు సింహరాశి వారు అష్టమ శని స్టార్ట్ అయిపోయిందని భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. శని భగవానుడి యొక్క సంచారం మీకు అన్ని విధాలా కూడా యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. మీరు మీరు చేసే వృత్తిలో కావచ్చు, లేదా మీ రిలేషన్స్ సంబంధించి అది మీ మదర్తో అయినా ఫాదర్తో అయినా, లేదు అంటే మీ బ్రదర్స్ సిస్టర్స్తో అయినా వైఫ్తో అయినా ఎవరితో అయినా సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే శని భగవానుడి యొక్క అష్టమ శని సంచారం, అర్ధాష్టమ ఏలినాటి శని సంచారాల్లో నిజాయితీ, క్రమశిక్షణ, బాధ్యత ఇటువంటివి చాలా ఇంపార్టెంట్. ఇలా ఎవరైతే ఉన్నారో ఆ విషయాల్లోనూ వాటికి సంబంధించిన విషయాల్లో శని భగవానుడు ఏమాత్రం బాధ పెట్టరు, ఇబ్బంది పెట్టరు. అలా కాకుండా ఎక్కడైతే మీరు క్రమశిక్షణ తప్పుతున్నారో, ఎక్కడైతే మీరు బాధ్యతాయుతంగా లేరో, ఎక్కడైతే మీరు నిజాయితీగా లేరో అటువంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఏ విషయానికి సంబంధించిన సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయండి.
తర్వాత సింహరాశి వారికి అష్టమ శని జరుగుతుంది కాబట్టి శని ప్రీతిగా ప్రతి శనివారం కూడా శని భగవానుడికి తైలాభిషేకాలు అంటే నువ్వుల నూనెతోటి అభిషేకాలు చేసుకోండి. లేదా ప్రతి సోమవారం కూడా పరమేశ్వరుడికి అభిషేకాలు చేస్తూ ఉండండి. కాలభైరవాష్టకము, హనుమాన్ చాలీస, గణపతి స్తోత్రాలు పారాయణ చేసినట్లయితే అష్టమ శని ప్రభావం అనేది పెద్దగా ఉండదు. అలానే మీరు డ్రైవింగ్కి సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. తరువాత రాహుగ్రహ సంచారం. రాహువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీనరాశిలో ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అష్టమ స్థానంలో రాహువు మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ఒకటి, మంచి అనలిటికల్ స్కిల్స్ అనేవి ఉంటాయి. ఎదుటివాడు ఏంటి, వాడి యొక్క బిహేవియర్ ఏంటి, వాడు ఎందుకు మన దగ్గరకు వస్తున్నాడు ఏంటి అనేది మొత్తం కూడా తెలుసుకోగలిగిన క్యాపబిలిటీస్ ఉంటాయి. బట్ దీనివల్ల ఒక ప్రాబ్లం ఏంటి అంటే ప్రొఫెషనల్ లైఫ్లో ఇటువంటి అనలిటికల్ స్కిల్స్ అనేవి మంచి ఫలితాలను ఇచ్చినప్పటికీ కూడా పర్సనల్ లైఫ్కి సంబంధించిన వాటిలో ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఈయన మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభరాశిలో ఏడవ స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. మూర్తిత్వం బాగుంది కాబట్టి పర్వాలేదు, రాహు అనుకూలంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ ఏడవ స్థానంలో రాహు సంచారం వలన కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఉంది. గురువు గారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి కుంభరాశిని చూస్తున్నారు. కుంభరాశిలోనే రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి గురువు గారు రాహువుని చాలా వరకు కంట్రోల్ చేస్తుంటారు. అందువల్ల మీకు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండేందుకు, అనుకూలమైన ఫలితాలు వచ్చేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎంతైనా ఏడో స్థానంలో రాహు ఉన్నాను అని అనిపించుకోవాలి కాబట్టి కొన్ని సందర్భాలలో మీ జీవిత భాగస్వామితో అంటే మీ లైఫ్ పార్ట్నర్తో కానీ లేదా మీ బిజినెస్ పార్ట్నర్తో కానీ ఏమైనా చిన్నపాటి విభేదాలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. అంటే ముఖ్యంగా ఏంటి అంటే మీ ఆలోచన విధానం కావచ్చు, వాళ్ళ ఆలోచన విధానం సరిగ్గా ఉండకపోవడము, మీరు చెప్పింది వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడము, లేదా వారికి మీరు అర్థం కాకపోవడము, ఇలా పరస్పర విరుద్ధ ఆలోచనల వలన కావచ్చు. వీటి ద్వారా చిన్నపాటి చిన్న చిన్నపాటి ఇష్యూస్ వచ్చే ఆస్కారం ఉంది. కాబట్టి మీ మాట తీరు విషయంలో ఒకటి జాగ్రత్తగా ఉండండి. రెండు, మీరు ఏం మాట్లాడాలనుకున్నా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా మాట్లాడడము, ఎదుటి వాళ్ళు చెప్తుంది అర్థం చేసుకునే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉండండి. అలానే ఏడో స్థానంలో రాహు సంచారం జరుగుతున్నప్పుడు, ఏడు అంటే మన ఆపోజిట్ అనమాట. లగ్నం మనమైతే ఏడు అనేది ఎదుటి వాళ్ళు అవుతారు. సో ఇక్కడ రాహు సంచారం చేస్తూ ఉంటే కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేంటి అంటే అడ్డుండి షూరిటీలు ఇప్పించడము, మన ఫ్రెండే కదా, మనకు బాగా తెలిసినాడు కదా అని చెప్పేసి మీరు అడ్డుండి అప్పులు ఇప్పించడము, ఇటువంటివి మాత్రం ఈ కాలంలో చేయకండి. ఎందుకంటే అలా చేసినట్లయితే కొన్ని సందర్భాల్లో మీరు మోసపోవడము, ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంతకుముందే చెప్పాను కదా, గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తూ తొమ్మిదవ దృష్టితో రాహువును వీక్షిస్తున్నారు అని. కాబట్టి మరీ పెద్దగా మీరు భయపడిపోయి, టెన్షన్ పడిపోయి, ఆందోళన పడిపోయి అంత నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి.
తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కన్యారాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. రెండో స్థానంలో కేతు యొక్క సంచారం మరీ మనం పాజిటివ్గా చెప్పుకోవడానికైతే లేదు. అయితే ఎప్పుడైతే ఈయన మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున సింహరాశిలో సంచారం చేయడం మొదలు పెడతారో జన్మరాశిలో కేతువు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. కేతు సంచారం కూడా అనుకూలంగానే ఉంది. ఒకటో స్థానంలో కేతువు ఏంటి అంటే ఆధ్యాత్మికము, మోక్షము ఇటువంటి వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తారు. అంటే స్పిరిచువల్గా గ్రోత్ అయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఎక్కువగా ఉంటాయి. అలానే ఎప్పటి నుండో వెళ్ళాలి చూడాలి అనుకున్న పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. అలానే ఏదైనా మంచి గురువులు, సిద్ధ గురువుల దగ్గర నుండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకుని దాన్ని పురస్చరణ చేయడము ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలానే జ్యోతిష శాస్త్రం మీద లేదంటే ఇంకేదైనా గుప్త విద్యలు నేర్చుకోవాలన్న ఆసక్తి అనేది ఈ కాలంలో కలుగుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే కేతువు కూడా కాస్త అనుకూలంగానే ఉన్నారు. ఇక ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులకు చాలా బాగుంది. పంచమ స్థానాన్ని గురువుగారు వీక్షిస్తుండడం, లాభంలో గురువుగారు ఉన్నారు కాబట్టి విద్యార్థులకు చాలా బాగుంది. పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవుతారు. అలానే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగా ఉంది. అలానే మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ ప్రవేశాలు లభించేందుకు కూడా ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వాళ్ళందరికీ ఆర్థిక పరంగా మాత్రం ఈ సంవత్సరం నుండి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా లాభంలో గురువు గారి సంచారం వలన గతంలో చేసిన రుణాలు తీర్చుకోవడము, ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి రావడము, అంటే వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం లేని వారికి సంతాన భాగ్యం కావచ్చు, అలానే సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవడము, ఒక వాహనం కొనుగోలు చేయడమనో ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అలానే శుభ కార్యక్రమాలకి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతూ ఉంటుంది. అవసరానికి తగ్గ ధనం అనేది ఏదో ఒక విధంగా మీ చేతికైతే వస్తూ ఉంటుంది. అలానే ఈ రాశిలో ఉన్న ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా చాలా బాగుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఉద్యోగం వచ్చిన తర్వాత వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉండడము, లేదంటే మనం ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న కాలంలో ఈ ఇంటర్వ్యూస్కి ఇటువంటి వాటికి అటెండ్ అవుతున్న సమయంలో కాస్త యాంగ్జైటీగా ఉండడము, కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉండడం ఇలాంటివి జరుగుతుంటాయి. దీనికి కాస్త మెడిటేషన్ ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈ సంవత్సరంలో పర్మనెంట్ అయ్యే అవకాశాలను అయితే ఎక్కువగా చూపిస్తుంది. అలానే ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి చాలా వరకు అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం ఏదో ఒక ప్రభుత్వానికి సంబంధించి నామినేటెడ్ పదవిలో ఏవో ఒకటి పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీరు ఈ స్కామ్లు గీమ్లు వీటికి కాస్త దూరంగా ఉండండి, లేదంటే కొన్ని సందర్భాల్లో అడ్డంగా బుక్ అయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయి. అలానే ఈ రాశిలో ఉన్న కళాకారులందరికీ చాలా చాలా బాగా ఉంది. పంచమాధిపతి అయిన గురువు గారు లాభస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ రాశిలో ఉన్న కళాకారులందరికీ అంటే ఆర్టిస్టులు కావచ్చు, మ్యూజిషియన్స్ వీళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు రావడంతో పాటుగా మీరు ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్న ఆపర్చునిటీస్, అంటే కొంతమంది కళాకారులు ఏంటంటే ఏ విదేశాలనో లేదంటే పర్టికులర్గా ఏదైనా డైరెక్టర్ దగ్గర ఏదైనా ఏదైనా సంస్థలోనో ఇలా మన టాలెంట్ని నిరూపించుకోవాలని ఉంటుంది. సో ఈ కాలంలో మాత్రం అటువంటి ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్కి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. రాశిలో ఉన్న కార్మికులందరికీ కూడా అనుకూలంగానే ఉంది. ఆర్థిక పరంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత రైతులకు చాలా బాగుంది. వేసిన రెండు పంటలు కూడా లాభదాయకంగానే ఉంటాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న ఫైనాన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి పర్వాలేదు, అనుకూలంగానే ఉంది. తర్వాత ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేసే వాళ్ళకి, కోళ్ళ అమ్మకం, మేకల అమ్మకం ఇవి చేసే వాళ్ళకి కూడా ఈ సంవత్సరం లాభదాయకమైన ఫలితాలే ఉంటాయి. అలానే కాస్మెటిక్స్ బిజినెస్లో ఉన్న వాళ్ళకి కూడా అనుకూలంగానే ఉంది. ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగా యోగిస్తుంది. అది ప్రభుత్వ ఉద్యోగాల పరంగా అయినా లేదంటే ప్రైవేట్ ఉద్యోగాల పరంగా అయినా సరే టీచర్స్ జాబ్ చేసే వాళ్ళకి వీళ్ళందరికీ చాలా అనుకూలంగా ఉంది. ఎడ్యుకేషను, ట్రైనింగ్ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం మంచి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలానే కన్సల్టేషన్ సర్వీసెస్ చేసే వాళ్ళకి, సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు వీళ్ళందరికీ కూడా అనుకూలంగానే ఉంది. తర్వాత ఈ రాశిలో ఉన్న డాక్టర్లకి చాలా బాగుంది, మంచిగా సర్వీస్ అది ఉంటుంది. తర్వాత లాయర్లకు బాగుంది. అందులోనూ మరీ ముఖ్యంగా క్రిమినల్ లాయర్లకి ఈ సంవత్సరం చాలా బాగా ఉంటుంది. తర్వాత ఈ బ్యూటీషియన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, అలానే కాస్మెటిక్స్ అమ్మే వాళ్ళకి అంటే డిస్ట్రిబ్యూటర్లకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా అనుకూలంగానే ఉంది. తర్వాత టైలర్లకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం అన్ని రంగాల వారికి అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అలానే సంవత్సరం సొంతంగా స్థలాలు, ఇల్లు, పొలము, వాహనము ఇలాంటివి కొనుగోలు చేయాలి అనుకునే వాళ్ళకి కూడా గురుబలం బాగుంది కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అలానే గతంలో చేసిన రుణాలు తీర్చుకుంటారని ఇంతకు ముందే చెప్పాను. కాకపోతే మీరు అడ్డుండి మాత్రం ఎవరికి రుణాలు ఇప్పించడం కానీ, షూరిటీలు ఉండడం కానీ ఇలాంటివి మాత్రం చెయ్యకండి. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు, ముఖ్యంగా మీరు సరైన టైంకి ఫుడ్ తినకపోవడము, లేదు అంటే బయట ఫుడ్ తిన్నప్పుడు ఏదైనా చిన్న ఫుడ్ పాయిజన్ లాంటివి అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి బయట ఫుడ్ని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అలానే టైం టు టైం ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. ఇదొక్కటి తప్ప పెద్దగా ఈ సంవత్సరం హెల్త్ ఇష్యూస్ అనేవి మేజర్గా ఏమీ కనబడట్లేదు. కొన్ని సందర్భాల్లో వర్క్ స్ట్రెస్ వల్ల కాస్త హెడేక్, బ్యాక్ పెయిన్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. దీనికి మీరు మెడిటేషన్ చేయడము, కాస్త చిన్నపాటి ఎక్సర్సైజ్ చేసుకుంటే కనుక సరిపోతుంది. పెద్దగా అనారోగ్య సమస్యలేవి ఈ కాలంలో సింహరాశి వారిని అయితే ఇబ్బంది పెట్టవు. ఇక సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల్లో కలిసొచ్చే నెలల్లో చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ బాగానే ఉంటుంది, మే పర్వాలేదు, జూన్ బాగానే ఉన్నాయి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. ఇక మీరు కాస్త జాగ్రత్త పడవలసిన నెలల్లో మొట్టమొదటిది ఆగస్టు నెల అలానే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల అనేవి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు నెలల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మిగిలిన నెలలన్నీ కూడా కాస్త సామాన్యం నుంచి అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.